Shalom everyone, I am Priya, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరాలో ఇరవై ఏడవ పర్ష తజ్రియా, అంటే ఆమె గర్భం దాల్చింది అని అర్థం. సెఫెర్ తోరానందు ఇది ఇరవై ఏడవ పర్ష. సెఫెర్ వైక్రానందు లేదా లేవీయ కాండమునందు ఇది నాల్గవ పర్ష. నాల్గవ అలియా వాక్య భాగములు. సెఫెర్ వైక్రా అనగా లేవీయ కాండము పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. దద్దురు కలిగిన దేహ చర్మమందు ఆ వాత ఎర్రగానే గాని తెల్లగానే గాని నిగనిగలాడు తెల్లని మచ్చగానే గాని ఉండిన ఎడల యాజకుడు దాన్ని చూడవలెను. నిగనిగలాడు ఆ మచ్చలోని వెంట్రుకలు తెల్లబారిన ఎడలను, అది చర్మము కంటే పల్లముగా కనబడిన ఎడలను, అది ఆ వాత వలన పుట్టిన కుష్టుపొడ. యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలెను, అది కుష్ఠము. యాజకుడు దాన్ని చూచినప్పుడు అది నిగనిగలాడు మచ్చలో తెల్లని వెంట్రుకలు లేకయే గాని, చర్మము కంటే పల్లముగా ఉండకయే గాని కొంత నయముగా కనబడిన ఎడల యాజకుడు ఏడు దినములు వానిని కడగా ఉంచవలెను. ఏడవ నాడు యాజకుడు వాని చూచినప్పుడు అది చర్మమందు విస్తారముగా వ్యాపించిన ఎడల వాడు అపవిత్రుడని నిర్ణయింపవలెను, అది కుష్ఠమే. అయితే నిగనిగలాడు మచ్చ చర్మమందు వ్యాపింపక ఆ చోటనే ఉండి కొంచెము నయముగా కనబడిన ఎడల అది వాతపు వాపే, వాడు పవిత్రుడని యాజకుడు నిర్ణయింపవలెను, అది వాతపు మంటయే అని ఈ అలియా వివరిస్తుంది. ఈ నియమాలు శారీరక లక్షణాలతో పాటు ఆధ్యాత్మిక శుద్ధతను నొక్కి చెబుతాయి. ఎందుకంటే జరాత్ తరచుగా నైతిక లోపాలతో సంబంధం కలిగి ఉంటుంది. తజారత్ ఆధ్యాత్మికంగా మనకు శుద్ధమైన హృదయంతో జీవించమని, మాటల్లో జాగ్రత్తగా ఉండమని బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని తోరా పాఠాల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కమెంట్ చేయండి. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం, లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.